Audio Jungle.
ఈ నెల 30 తారీఖున శనివారం నాడు సామాజిక సాధికారిక బస్సు యాత్ర మరి నర్సీపట్నం రాబోతుంది. మరి మీ అందరికీ తెలుసు, గత కొన్ని నెలల నుంచి కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీని తాలూకా ముఖ్య ఉద్దేశం తెలుసు మీ అందరికీ. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైద్యరెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెద్దపీట వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి దాని గురించి ఈ 2 నెలల నుంచి కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర మరి జరుగుతుంది. అందులో భాగంగా 30 తారీఖున మరి రాబోతున్నారు. మరి దానికి సంబంధించి ముఖ్య అతిథిగా మరి ఆ కార్యక్రమానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ గారినైన వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే నలుగురు ఐదుగురు మంత్రులు కూడా ఈ కార్యక్రమం రాబోతున్నారు. ముందుగా మాకవరపాలెం మండలం సంబంధించి రాజుపేటలో మేమందరూ కూడా సుమారుగా ఒక 1000 మంది బైక్ ర్యాలీతో 1000 బైకులతో వారిని రిసీవ్ చేసుకుంటాం. అక్కడి నుంచి నేరుగా ఏదైతే మనకి ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ ఇచ్చారో ఆ మెడికల్ కాలేజీ పనులను పర్యవేక్షించిన తర్వాత అక్కడ మరి పత్రికా పెద్దలందరితో కూడా అక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత అనంతరం మళ్ళీ నర్సీపట్నం మా ఇంటి వద్దకు వచ్చి ఇక్కడ లంచ్ ఏర్పాట్లు లంచ్ చేసుకున్న తర్వాత 3 గంటలకల్లా మేము అభివృద్ధి సెంటర్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. 3 గంటలకల్లా ఈ నాయకులందరూ కూడా అక్కడికి వస్తారు. అయితే అప్పటికే మేము 2 గంటలకే మరి భారీ ఎత్తున చేస్తున్న ఈ కార్యక్రమం సుమారుగా 4 మండలాల మున్సిపాలిటీ నుంచి సుమారుగా 40,000 మంది మరి పార్టీ నాయకులు కానీ ప్రజలందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఆ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. మరి 2 గంటలకల్లా పార్టీ నాయకులు అందరూ కూడా 40,000 మంది మరి అక్కడ రావడం జరుగుతుంది. 3 గంటలకు మేము స్టార్ట్ చేస్తాం. ఒక గంట గంటన్నరలో మేము క్లోజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం కనుక మరి ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పటికే మరి అధికారులతో పోలీసు అధికారులతో అంతా కూడా మాట్లాడడం, ఎక్కడ కూడా ట్రాఫిక్ సమస్య లేకుండా ఎక్కడో దూరంగా ఆపి చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారం చేయాలని చెప్పి మేము కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కోరేది ఏంటంటే మరి ఏదైతే ఈ 4.5 సంవత్సరాల కాలంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడుతున్న పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా వస్తున్నాయి. మరి మీ అందరికీ తెలుసు. మరి రేపు జరగబోయే ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా అందరినీ కోరుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్. నమస్కారం.